శ్రీకాకుళం జిల్లాలో గనగలవానిపేట గ్రామ పంచాయతీలో సముద్రపు వేటకు వెళ్లిన మత్స్యకారులకు వారి వలలకు కవ్వడి చాపలు చాలా పెద్ద మొత్తంలో పడినాయి. ఆ చేపలకు సేవ ఎక్కువ, ధర చాలా తక్కువ. అయినప్పటికీ పడిన చేపలను మండుటెండలో ఆ గ్రామ మహిళలతో ఎండబెట్టిస్తున్న మత్స్యకారులు. ఆ చేపలను మత్స్యకారుల దగ్గర కొని బాగా ఎండబెట్టి ఆ డ్రై అయిన చాపలను వ్యాపారస్తుడు బర్రి రామారావు గారు ఎండబెట్టిన డ్రై చాపలను మళ్లీ మార్కెట్లో తిరిగి వేరొక వర్తకుడికి విక్రయిస్తాడు. అలా చేయి మరి మార్కెట్లోకి పిండి చేపలు మనకి వస్తాయి.